హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళినట్టయితే ప్రతి మానవుడు కూడా అప్పు అనేది చేయాల్సి వస్తుంది. ఈ అప్పు అనేది సద్వినియోగమైన అప్పు చేయాలి. అప్పు చేయకుండా ఏమీ లేదు. అప్పు చేయకూడదనే భావన మీకు మనసా వాచ కర్మన పూర్తిగా ఉండాలి. ఎప్పుడు కానీ అప్పు లేని జీవితాన్ని గడుపుతున్నాను అనే విషయాన్ని మీరు పదే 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 పొద్దున్న లేస్తని చెప్పొచ్చు, మధ్యాహ్నం చెప్పొచ్చు, పని చేస్తా చెప్పొచ్చు, మీరు ప్రయాణం చేస్తా కూడా మనసులో చెప్పుకోవచ్చు, బయట చెప్పాల్సిన పని లేదు. అప్పుడు మీరు అప్పు లేని జీవితాన్ని గడిపేదానికి 100కు 100% కరెక్ట్గా ఈ యొక్క అప్రివేషన్ అంటే ఏమి? మంత్రం అన్నమాట. అప్పు లేని జీవితాన్ని గడుపుతున్నాను, ఎస్ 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 అని ఈ పదాన్ని 3 సార్లు చెప్పుకుంటూ ఉండండి. అప్పు లేకుండా మీరు జీవితాన్ని సాఫీగా నడుపుకెళ్తారు. అంతేకాకుండా తీవ్రమైన అప్పుల బాధలో ఉన్నప్పుడు ఈ యొక్క చిన్న ప్రక్రియను చేసే ప్రయత్నం చేయండి. ఎప్పుడు చేస్తారంటే దీన్ని కూడా శుక్రవారం రోజు మాత్రమే చేయాలి. కాకపోతే శుక్రవారం రోజు దీన్ని ఈ 3 సందర్భాల్లో మీరు చేయొచ్చు. ఉదయం చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, రాత్రి చేయొచ్చు. దీన్ని కూడా మీరు రహస్యంగానే చేయాలి. శుక్రవారం ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య కావచ్చు, మధ్యాహ్నము 1 గంట నుంచి 2 గంటల మధ్య కావచ్చు, రాత్రి 8 నుంచి 9 గంటల మధ్య కావచ్చు. ఈ 3 సమయాల్లో ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసినట్టయితే అప్పుల బాధ నుంచి తగ్గుముఖమనే పడుతుంది. దీనికి మీకు కావాల్సింది ఏమంటే ఒకటి పసుపు వస్త్రం అన్నమాట. పసుపు వస్త్రము మీ దగ్గర లేనప్పుడు ఏం చేశారంటే వైట్ వస్త్రాన్ని తీసి పసుపు కొద్దిగా అద్దినట్లయితే పసుపు వస్త్రం అయిపోతుంది. ఈ విధంగా పసుపు వస్త్రం తీసుకునేసి దీనికి 7 లవంగాల్ని మీరు ఆ పసుపు వస్త్రంలో మూట కట్టాలి. దీన్ని కూడా మీరు రహస్యంగానే చేయాలి. అప్పుడు మాత్రమే ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ యొక్క పసుపు వస్త్రంలో 7 లవంగాల్ని కట్టిన మూటని మీరేం చేస్తారంటే ఈ మనం చెప్పినా కూడా ఈ 3 సమయాలు ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, ఉత్తరం వైపు తిరుక్కోవాలి. ఉత్తరం వైపు తిరుక్కొనేసి అంటే మీ ఇల్లు ఎటు పక్కన ఉండి పర్వాలేదు, ఉత్తరం వైపు మీ ఫేసింగ్ పెట్టి మీ అరచేతుల్లో దాన్ని పెట్టుకునేసి సంకల్పం చేయాలి. అప్పులు నాకు ఎక్కువగా ఉంది, ఈ అప్పులు తిరిగేదానికి నాకు అవకాశ మార్గాన్ని ఇవ్వండి అనేసి ఆ యొక్క లవంగాలకి మూట కట్టిన లవంగాల్లో పెట్టినారు కదా, ఆ మూట కట్టిన లవంగాలతో మీరు సంకల్పం చేయాలి. మీ అరచేతి మధ్య దాన్ని పెట్టుకునేసి సంకల్పం చేయాలి. ఉత్తరం వైపు మాత్రమే మీ ముఖం పెట్టి చేయాలి. అప్పుడు మీకు ఆ సంకల్పం చేసిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే మీ దిండు కింద నైట్ చేసేట్టుగా ఉంటే దిండు కింద పెట్టి నిద్రించాలి. పొద్దునే చేసినా మీరు ఆ దిండు కిందే పెట్టేసి మీ కార్యక్రమం పోవాలి. మధ్యాహ్నం చేసినా ఆ దిండు కింద పెట్టేసి మీ కార్యక్రమం పోవాలి. లేదు రాత్రి చేసేట్టుగా ఉంటే రాత్రి సంకల్పం చేసుకునేసి నిద్రపోయే ముందు ఆ దిండు కింద మీరైతే నిద్రిస్తున్నా ఆ దిండు కింద పెట్టుకొని నిద్రపోవాలి. నిద్రపోయిన తర్వాత ఉదయమే లేచి స్నానమన్నా చేసుకోవచ్చు, లేదు మీరు కాళ్ళు చేతులు కడుక్కొనేసి నేరుగా ఆ మూటను ఎత్తుకుపోయిందను రావి చెట్టుకు కట్టేసి మీ కార్యక్రమాన్ని మీరు వెళ్ళిపోవాలి.
ఇంతే చేసేసాలు మీకు వితిన్ 21 డేస్లో మీరు అప్పుల్ని కొద్ది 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 కొద్దిగా దానికి సంబంధించిన అవకాశ మార్గాలు రిలీజ్ అవుతుంది. ఇది వాస్తవం. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని శుక్రవారం రోజు చేయండి. అప్పుల బాధని తగ్గించుకోండి. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.